ఆ పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల
ఆ పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
జగమే జై కొట్టిన జెండా, ఏ జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా, ఎత్తుకో బలే బలే పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
జగమే జై కొట్టిన జెండా, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
అమరుల త్యాగాలు కళ్ళారా చూసింది అమ్మ మనసే అల్లాడిపోయింది. 60 ఏళ్ల అరిగోసనే తీర్చంగా సోనియమ్మ తెలంగాణనే పంచింది.
సోనియమ్మ తెలంగాణనే పంచింది.
తెగువతోటి తల్లి ముందడుగు వేసింది, తెలంగాణ తల్లి సంకెళ్ళు తెంచింది, వెలుగుతోటి మన వాకిళ్ళు నింపింది, తరతరాల తల రాతను మార్చింది.
తరతరాల తల రాతను మార్చింది.
తను ఎన్నో ఇచ్చెను మనకే, ఎంతో చేసి తనకే ఏమిచ్చాం ప్రతిఫలముగా.
ఎన్నో ఇచ్చెను మనకే, ఏమిచ్చాం ప్రతిఫలముగా?
ఇచ్చినోళ్ళనే మరిచిపోయి ముంచేటోళ్ళ మాయల పడ్డాం, మళ్ళా తప్పు జరగకుండా ఇప్పుడైనా మేలుకుందాం. వాళ్ళు ఎత్తుకో పట్టుకో రరరరరే పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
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 ఆ పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
ఆ పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
జగమే జై కొట్టిన జెండా, ఏ జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా, ఎత్తుకో బలే బలే పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
జగమే జై కొట్టిన జెండా, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
అమరుల త్యాగాలు కళ్ళారా చూసింది, అమ్మ మనసే అల్లాడిపోయింది. 60 ఏళ్ల అరిగోసనే తీర్చంగా సోనియమ్మ తెలంగాణనే పంచింది.
సోనియమ్మ తెలంగాణనే పంచింది.
తెగువతోటి తల్లి ముందడుగు వేసింది, తెలంగాణ తల్లి సంకెళ్ళు తెంచింది, వెలుగుతోటి మన వాకిళ్ళు నింపింది, తరతరాల తల రాతను మార్చింది.
తరతరాల తల రాతను మార్చింది.
తను ఎన్నో ఇచ్చను మనకే, ఎంతో చేసి తనకే ఏమిచ్చాం ప్రతిఫలముగా?
ఎన్నో ఇచ్చను మనకే, ఏమిచ్చాం ప్రతిఫలముగా?
ఇచ్చినోళ్ళనే మరిచిపోయి ముంచేటోళ్ళ మాయల పడ్డాం. మళ్ళా తప్పు జరగకుండా ఇప్పుడైనా మేలుకుందాం. వాళ్ళు ఎత్తుకో పట్టుకో రరరరరే పట్టుకో కాంగిరేసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
పట్టుకో కాంగ్రెసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
పట్టుకో కాంగిరేసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
పట్టుకో కాంగ్రెసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా భీమవరం నియోజకవర్గంలో ఈ రోజున నామినేషన్ వేయడం జరిగింది. మా కాంగ్రెస్ పార్టీ యువతకి మంచి అవకాశం ఇచ్చింది. మాలాంటి మంచి యువకుల్ని, కష్టపడే వ్యక్తుల్ని నేను సుమారు ఒక కాంగ్రెస్ పార్టీ ఒక 24 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాను. కష్టపడడం గుర్తించి నాకు కాంగ్రెస్ పార్టీ మా షర్మిలక్క గారు మొన్న మ్యాండేట్ ఇవ్వడం జరిగింది. ఆ మ్యాండేట్తో సహా ఈ రోజున మనం ఇక్కడ మన కాంగ్రెస్ పార్టీ మా భీమవరం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు సిపిఎం, సిపిఐ మరియు మన భీమవరం నియోజకవర్గ ప్రజలందరూ ఆశీస్సులతోటి నేను ఈరోజు మన నామినేషన్ వేయడం జరిగిందండి. కంపల్సరీ మన భీమవరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా నన్ను గెలిపిస్తారు. మేము ఆల్రెడీ భీమవరం నియోజకవర్గంలో మొత్తం పర్యటన తిరుగుతున్నామండి. డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నాం. ప్రజలందరూ కూడా ఎంతో స్వాగతిస్తున్నారు. నీలాంటి సీతారాం లాంటి వ్యక్తే రావాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. కంపల్సరీ నన్ను అత్యధిక ఓట్ల మెజార్టీతో నన్ను గెలిపిస్తారు భీమవరం ప్రజలు అని చెప్పి తెలియజేస్తున్నాం. కేజీ టు పీజీ పిల్లలకి అందరికీ కేజీ టు పీజీ, అలాగే రైతులకి 2 లక్షల రుణమాఫీ, ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కావాలంటే ఓన్లీ ఒక్క కాంగ్రెస్ పార్టీ ఎలా అవుద్ది. అదేనా మనకి నేషనల్ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. 10 సంవత్సరాల గ్యారంటీ ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఏ ప్రభుత్వం లేదు, ఓన్లీ ఒక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అవుద్ది. అలాగే పోలవరం ప్రాజెక్టు, స్టీల్ ప్లాంటు, అలాగే రైతులకి 2 లక్షల రుణమాఫీ, మన ఇల్లు లేని పేదవారికి 5 లక్షలతోటి ఇల్లు, అలాగే మన ఉపాధి హామీ కూలీలకి 400 రూపాయలు పెంచి ఉపాధి హామీ కూలి పని, అలాగే ఇలా 9 గ్యారంటీలు ప్రజల్లోకి బాగా చూసుకున్నాయి.
మహాలక్ష్మి పథకం సంవత్సరానికి 1,00,000 రూపాయలు ప్రతి నెల ప్రతి మహిళ అకౌంట్లో 8,333 రూపాయలు ఫస్ట్ తారీఖునే పడిపోద్ది. సంవత్సరానికి 1,00,000 రూపాయలు మహాలక్ష్మి పథకం ప్రజల్లోకి బాయలుంది. ప్రతి పేద మహిళకు కూడా అది మంచి ఉపకారమైన పథకం. ఇలాంటి పథకాలతోటి మా కాంగ్రెస్ పార్టీ వస్తుంది. అలాగే యువతకు ఉద్యోగాలు లేక చూస్తున్నారు, రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ కూడా ఉద్యోగాలు లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే 2,50,000 ఉద్యోగాలు మన కాంగ్రెస్ పార్టీ మన సంవత్సరానికి 2,50,000 ఉద్యోగాలు మన కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టేస్తారు. కేంద్రంలో కూడా సుమారు 30 లక్షల మంది ఉద్యోగాలు ఇస్తారు. కాంగ్రెస్ పార్టీ 9 గ్యారెంటీ ప్రజల్లోకి చొచ్చిపోయినాయి. కంపల్సరీ రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ అధికారం వస్తుంది. రాష్ట్రంలో మా షర్మిలమ్మ గారు ముఖ్యమంత్రి, కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. మా కాంగ్రెస్ పార్టీకి మంచి బలం చేకూర్చింది. ఆంధ్రప్రదేశ్లో కూడా మేము అధికారంలోకి వస్తాం. రాష్ట్రంలో కేంద్రంలో కూడా మేము అధికారంలోకి వస్తాం.
జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా భీమవరం నియోజకవర్గంలో ఈ రోజున నామినేషన్ వేయడం జరిగింది. మా కాంగ్రెస్ పార్టీ యువతకి మంచి అవకాశం ఇచ్చింది. మాలాంటి మంచి యువకుల్ని, కష్టపడే వ్యక్తుల్ని నేను సుమారు ఒక కాంగ్రెస్ పార్టీ ఒక 24 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాను. కష్టపడడం గుర్తించి నాకు కాంగ్రెస్ పార్టీ మా షర్మిలక్క గారు మొన్న మ్యాండేట్ ఇవ్వడం జరిగింది. ఆ మ్యాండేట్తో సహా ఈ రోజున మనం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మా భీమవరం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు సిపిఎం, సిపిఐ మరియు మన భీమవరం నియోజకవర్గ ప్రజలందరూ ఆశీస్సులతోటి నేను ఈరోజు మన నామినేషన్ వేయడం జరిగిందండి. కంపల్సరీ మన భీమవరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా నన్ను గెలిపిస్తారు. మేము ఆల్రెడీ భీమవరం నియోజకవర్గంలో మొత్తం పర్యటన తిరుగుతున్నాం అండి. డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నాం. ప్రజలందరూ కూడా ఎంతో స్వాగతిస్తున్నారు. నీలాంటి సీతారాం లాంటి వ్యక్తే రావాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. కంపల్సరీ నన్ను అత్యధిక ఓట్ల మెజార్టీతో నన్ను గెలిపిస్తారు భీమవరం ప్రజలు అని చెప్పి తెలియజేస్తున్నాం. KG to PG పిల్లలకి అందరికీ KG to PG, అలాగే రైతులకి 2 లక్షల రుణమాఫీ. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కావాలంటే ఓన్లీ ఒక్క కాంగ్రెస్ పార్టీ ఎలా వద్ది. అదేనా మనకి నేషనల్ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. 10 సంవత్సరాల గ్యారంటీ ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఏ ప్రభుత్వం లేదు, ఓన్లీ ఒక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అవుద్ది. అలాగే పోలవరం ప్రాజెక్టు, స్టీల్ ప్లాంటు, అలాగే రైతులకి 2 లక్షల రుణమాఫీ, మన ఇల్లు లేని పేదవారికి 5 లక్షలతోటి ఇల్లు, అలాగే మన ఉపాధి హామీ కూలీలకి 400 రూపాయలు పెంచి ఉపాధి హామీ కూలి పని, అలాగే ఇలా 9 గ్యారంటీలు ప్రజల్లోకి బాగా చూసుకున్నాయి.
1,00,000 రూపాయలు రిలీజ్ ఇంటికి ఇంటికి ఒక
మహాలక్ష్మి పథకం సంవత్సరానికి 1,00,000 రూపాయలు ప్రతి నెల ప్రతి మహిళ అకౌంట్లో 8,333 రూపాయలు ఫస్ట్ తారీఖునే పడిపోద్ది.
సంవత్సరం.
సంవత్సరానికి 1,00,000 రూపాయలు మహాలక్ష్మి పథకం ప్రజల్లోకి బాయలుంది. ప్రతి పేద మహిళకు కూడా.